మొదటి 2 వచనాలు చదువుకుందాము. చదువుతారమ్మా? నిర్గమకాండము 2:2 చదవండి అమ్మా. ఎవరైనా చదవండి అమ్మా. చదవండి. ఎప్పుడు చదవని వాళ్ళు చదవండి. లేవీ వంశస్థుడు ఒకడు వెళ్ళి, లేవీ వంశస్థుడు ఒకడు లేవీ కుమార్తెను వివాహము చేసుకొనెనా. ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని వాడు సుందరుడై యుండుట చూచి 3 నెలలు వానిని దాచెను. ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున కృపా సమాధానములు కలుగునుగాక. amen. ఈ నిర్గమకాండము 2వ అధ్యాయము 80 సంవత్సరాల చరిత్రను తెలియజేసే అధ్యాయం. ఈ అధ్యాయములో మోషే యొక్క చరిత్ర అంతా కూడా ఇమిడి ఉన్నది. ఇప్పుడు దాకా మీరు అందరూ కూడా 2వ అధ్యాయం గురించి విన్నారు. నేను ఈ అధ్యాయం మనకు నేర్పించే పాఠం ఏంటో మీకు తెలియజేస్తున్నాను. వాక్యంలో చదువుకున్నట్లుగా లేవీ వంశస్థుడు వెళ్ళి లేవీ కుమార్తెను వివాహము చేసుకొనెను, ఆ స్త్రీ గర్భవతి కుమారుని కని. అంటే ఒక పిల్లోడు పుడుతున్నాడు. ఒడిలో ఉన్న పిల్లోడు అనండి అమ్మా, ఒడిలో ఉన్న ఒడి అనండి. అదేంటదండి ఒడిలో ఉన్న ఒడిలోనికి ఒడి అంటే ఏంటండి? ఒక పిల్లోడు ఒడిలో ఉన్నాడు, వాళ్ళమ్మ ఒడిలో ఉన్నాడు. అధ్యాయం ప్రారంభంలో. అధ్యాయం చివరికి వచ్చేసరికల్లా ఈ పిల్లోడు ఒడిలో ఇంకో పిల్లోడు ఉన్నాడు. అంటే అధ్యాయం ప్రారంభంలో ఒక తల్లి ఒడిలో పిల్లోడున్నాడు. అధ్యాయం చివరికి వచ్చేసరికల్లా ఆ పిల్లోడులో ఎవరు వచ్చారు? పిల్లోడు వచ్చాడు. అంటే ఈ అబ్బాయి పసిపిల్లోడు పుట్టి ఒళ్ళో పుట్టినటువంటి పిల్లోడు పెద్దోడైపోయి పెళ్ళైపోయి ఆ తర్వాత పిల్లలు కానీ 80 సంవత్సరాల వయసు అయిపోయింది. ఒడిలో నుండి ఒడి గనక ఒక ఒడి ఒడిలో ఉండి నుండి మరి యొక్క ఒడిలోనికి, దాని తర్వాత కలిమి నుండి లేమికి. అంటే ఏంటమ్మా? కలిమి అంటే బాగా డబ్బున్నోళ్ళు, ప్రపంచంలో బాగా డబ్బున్న స్థితి.
ప్రపంచంలో గొప్ప దేశమే ఆ కాలంలో ఐగుప్తు దేశం. ఆ ఐగుప్తు దేశంలో అందరికంటే గొప్పవాడు ఆ యొక్క రాజు. అధికారం, డబ్బు అంతా కూడా సమృద్ధి కలిగిన కలిమి నుండి, అంటే బాగా డబ్బు నుండి ఎక్కడికి వచ్చాడమ్మా? లేమిలోకి వచ్చాడు. అలాగే పెరగడము నుండి అన్ని విషయాల్లో ఎదిగి ఎదిగి రాజు అయిపోయే ఆ పెరగడం నుండి మేపడానికి వచ్చేసాడు. ఎవరు? మోషే. ఆర్భాటము నుండి, ఆర్భాటం, రాజుగారి దగ్గర రాజకుమారుడు వస్తున్నారనగానే సైన్యం అందరూ కూడా ఆర్భాటం చేసేవారు. ఆర్భాటము నుండి అమ్మ అరణ్యంలోనికి వచ్చేసాడు. ఆర్భాటము నుండి అరణ్యములోకి వచ్చేసాడు. గనక మెట్ల నుండి ఒక రాజకుమారుడుగా ఆ మెట్లెక్కి ఘనత పై స్థితిలోకి వెళ్ళిపోతున్నాడు. అలాంటి సమృద్ధి కలిగిన మెట్లు పైకి వెళ్ళిపోయే స్థితి నుండి కుటుంబ జీవితం కొరకు పాట్లు పడే పరిస్థితికి వచ్చాడు. తన కుటుంబాన్ని పోషించుకోవడానికి పాట్లు పడి మేకల ఆ యొక్క మందలను మేపి పాట్లు పడే పరిస్థితిలోకి వచ్చేసాడు. ఏంటండి ఇదంతా కూడా అంటే, కుటుంబ జీవితములో వాక్యం వింటున్న వర్లరా, జీవితములో పరిస్థితులు మారుతున్నాయి. ఏ విధంగా పరిస్థితులు మారుతాయో ఆ విషయాలన్నీ కూడా ఈ మోషే యొక్క జీవితం మనందరికి కూడా చూపించేదై ఉన్నది. ఈ రోజున నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను. సొరంగము ప్రారంభము అనండమ్మా. సొరంగం ఎక్కడుంది చెప్పండి? ఎక్కడ? మన విజయవాడలో ఎక్కడ? చిట్టినగర్ దగ్గర ఏముంది? సొరంగం ఉంది. అమ్మ ఇంకెప్పుడైనా ఇప్పుడు వైజాగ్ నుంచి అరకు వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్తే ఏం తగులుతాయి? సొరంగాలు. ట్రైన్లో వెళ్తుంటే సొరంగం రాగానే, అంటే పగలు మధ్యాహ్నం అలా వెళ్తుంటే వెలుతురుగా ఉంటుంది. సొరంగంలోకి రాగానే ఏమైపోద్ది? చీకటైపోద్ది. అందరూ ఒకసారి గొయ్యి అని ఆడిసేస్తారు. మళ్ళీ సొరంగం బయటికి రాగానే ట్రైను మళ్ళీ వెలుతురు వస్తుంది. మళ్ళీ సొరంగం రాగానే ఏమొచ్చేస్తుంది? చీకటి వస్తుంది. ఈరోజు మోషే యొక్క జీవితం నేను వీటిని వివరించట్లేదు, ఇప్పటిదాకా మీరు వాక్యం విన్నారు గనక. మోషే యొక్క జీవితములో ఒక సొరంగంలోకి వెళ్ళిపోయాడు. ఒక సొరంగం, మనకి చిట్నగర్లో సొరంగం ఉంది కానీ లైట్లన్నీ పెట్టేశారు. బయట సొరంగాల్లో లైట్లు ఉండవు. పెద్ద సొరంగం 1 కిలోమీటర్ల దూరం అనుకోండి. ఆ సొరంగంలో ఏమాత్రం కూడా వెలుతురుండదు. ఆ సొరంగం లోపల అలాగ ప్రయాణం చేసి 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 వెళ్తే సొరంగం బయటికి రాగా అక్కడ ప్రారంభము.
సొరంగము ప్రారంభం. ఇంకొంచెం అర్థమయ్యేలా చెప్తాను. యేసు ప్రభు ఆయన ఈ లోకానికి నరవతారిగా వచ్చి, ఆయన ఈ లోకములో మనుషుల మధ్య ఈ లోకమనే సొరంగంలోకి వచ్చి మరణములోనికెళ్ళి సమాధిలోకెళ్ళి జయించి ఆ సొరంగము నుండి బయటకు వచ్చి క్రొత్త ప్రారంభాన్ని ఇచ్చారు. మన యొక్క జీవితము కూడా ఈ విధంగానే స్వరంగములోంచి వెళ్ళాలి. స్వరంగము ప్రారంభము అనండమ్మా. ఈ రోజున నేను అంటే టైం అయిపోయింది కనుక నేను మై మాటలే చెప్తున్నాను. ఈ సొరంగములోకి మోషే రాగా మోషే యొక్క జీవితము ఈ రెండు అధ్యాయములు వివరించబడింది. ప్రారంభములో ఎక్కడున్నాడు, ఆ తర్వాత ఇంకో మెట్టు ఎక్కడికి వెళ్ళాడు, ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు అని ఈ సొరంగంలో చీకటి ఉండగా ఈ సొరంగములో ఉన్న దివిటీలేంటో చెప్తున్నాను మీకు. స్వరంగములో ఉన్న దివిటి అంటే మొట్టమొదటగా మోషే కష్టాలు బాధలు అనే ఈ సొరంగంలో ఉండగా వాళ్ళమ్మ ఆ పిల్లోడిని చూసుకోలేక ప్రమాదం కుటుంబం అంతటికి వస్తుంది గనక అని జమ్ము పెట్టిలో పెట్టి ఎక్కడ వదిలేసిందమ్మా? నైల్ నదిలో వదిలేసింది. అంటే ఆ సొరంగంలో కొట్టుకెళ్ళిపోతున్నాడు. సొరంగంలో వెళ్ళిపోతున్న మోషేకి సొరంగంలో వెళ్ళిపోతున్నాడు, ఇలాగ వెళ్ళిపోతున్నాడు, నడుచుకొని వెళ్ళిపోతున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే పరిగెడుతున్నాడు, కొట్టుకెళ్తున్నాడు. కొట్టుకెళ్తున్నటువంటి మోషేకి రాజకుమార్తె దివిటీ పట్టుకొని వచ్చింది. రాజకుమార్తె దివిటీ పట్టుకొని వచ్చి మోషేని రక్షించి తన కుమారుడుగా చేసుకుంది. అదొక దివిటి. రెండోదిగా చూసినట్లయితే మోషే ఆ యొక్క ఇంట్లో సకల విద్యలు నేర్చుకున్నాడు గనక, సకల విషయాల్లో కూడా నేర్చుకున్నాడు గనక, ఒక గొప్ప స్థాయికి వచ్చాడు గనక ఆ స్థాయి, ఆ జ్ఞానము అధికారం అనే దివిటి అనండి. ఏ దివిటి? అధికారం అనే దివిటి. ఆ సొరంగంలో పరిగెడుతున్నాడు. మొదట వెళ్ళిపోతున్న మోషేకి ఆ యొక్క రాజకుమార్తె దివిటి చూపించింది. ఆ వెలుగులో అమ్మాయి బాగుంది అనుకున్నాడు. ఇంకొంచెం ముందుకెళ్ళగా పరిగెడుతుండగా అధికారము రాజకుమారుడిగా సిద్ధపరిచారు, సకల విద్యలు నేర్చుకున్నాడు, అదొక దివిటి. అలాగా వెళ్తూ వెళ్తూ వెళ్తుండగా సొరంగంలో అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయాడు చెప్పండి? అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. అరణ్యంలోకి వెళ్ళిపోగానే అంటే పరిస్థితి మిద్యాన్లోకి వెళ్ళిపోయాడు. మిద్యాన్లోకి వెళ్ళిపోగానే అక్కడ ఎవర్రంటే ఆ యొక్క వాళ్ళ మామగారైన ఇత్తురు అనే మామగారు ఆయనకి ఆ యొక్క మోషేని చూడగానే అక్కడ ఆయన ఒక దివిటి చూపించారు. పరిస్థితులు అయిపోయిందా, చంపడానికి వచ్చాడా, ఇలాగుందా కథ అని ఆయన ఒక దివిటి చూపించాడు. అమ్మయ్య ఈ దివిటి బాగుందిరా అని ఆ వెలుగులో ఇంకొంచెం ముందుకెళ్దాం అని పరిగెడుతుంటే కుటుంబ దివిటి అనండి అమ్మా. ఆ వెలుగులో కుటుంబ దివిటీలో ఉన్నాడు. ఆ తర్వాత సొరంగం బయటికి రాగా అక్కడ దేవుని దివిటి కనబడింది.
అనండమ్మ, ఏం కనబడింది? ఇప్పుడు నేను చెప్పిన ఈ దివిటీలన్నీ, రాజకుమార్తె దివిటి, అధికార జ్ఞానమనే దివిటి, అరణ్య దివిటి, కుటుంబ దివిటి, దేవుని దివిటి కనబడగా దేవుని దగ్గర అలాగన ఆ దివిటి దగ్గర కూర్చున్నాడు. రేపటి అధ్యాయం మండుచున్న పొద, అది మనందరం కూడా వివరించుకుందాం. మన యొక్క జీవితములో, మీ యొక్క జీవితములో సొరంగములో నేను వెళ్తున్నానండి, ఏంటో దారి ఎటు కనబడట్లా, చీకటిగా ఉంది, ఎలాగండి సొరంగం దాటడం అనుకొని ఉన్నవారులారా, శ్రమలు, ఇబ్బందులు, చిక్కులు, అవస్థల మధ్య ఉన్న మీ అందరు కూడా ఈ యొక్క సొరంగములో దేవుడు నిన్ను దివిటి ఇచ్చి పంపిస్తున్నారు. ఈ చిన్న చిన్న వెలుగులో సొరంగంలో నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నారు గనక అసలైన దివిటి యొద్దకు దేవుడు నిన్ను తీసుకొని వచ్చారు. ఈ నిర్గమకాండ, ఈ మోషే ఉపవాస ప్రార్థనలు ఒక దివిటి వంటివి. ఈ వెలుగు యొద్దకు రండి. ఆ వెలుగు, ఆ దివిటి మోషేని ఎలా మార్చిందో మనల్ని కూడా మారుస్తారు. అట్టి ధన్యత దీవెన తండ్రి మనకు అనుగ్రహించును గాక. amen. పరిశుద్ధుడైన తండ్రి, విత్తబడిన వాక్యమును స్థిరపరిచి ఫలింపచేయండి. నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, amen. సరే, మోకరిద్దామా? 2 నిమిషాలు ప్రభు అయిపోయి మనం చూద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మమ్మలను ఎంతగానో ప్రేమించిన దేవాని కృతజ్ఞతలు, స్తోత్రములు. యేసయ్యా, ఈ దినాన ప్రభువా కుడి వచ్చిన బిడ్డలందరినీ కూడా ఈ 40 దినాలు ధ్యానములు నడిపించిన స్తోత్రములు. క్రమముగా శ్రద్ధగా దేవుని యొక్క నాయన దివిటీని మేమందరం కూడా అందుకోగలిగిన కృప దయచేయండి. లోకములో పరిస్థితులు మారుతున్నాయి. సొరంగం వంటి బ్రతుకుల్లో మనుషులందరూ పరిగెడుతుండగా ఈ సొరంగాల్లో చీకట్లో ఎటెల్లాలో తెలియక, రాళ్ల మధ్యలో నుండి గోతుల్లో నుంచి నడకనాయన తెలియక అటు ఇటు చెదిరిపోతుండగా ఒక్కొక్క దివిటి మోషేని ముందుకు నడిపించినట్లుగా, చివరిగా తండ్రి దేవుని దివిటి యొద్దకు చేరుకున్నట్లుగా నీ వెలుగులోకి చేరుకోగల కృప దయచేయండి. దేవా, ఈ 40 దినాలు క్రమముగా భక్తిగా నీ సన్నిధానములోకి రాగల కృప దయచేయండి. కుడి వచ్చిన వారందరినీ దీవించి నీ మహిమ కొరకు వాడుకొనమని, వీరి సంఘములో ఉన్న ప్రతి ఉద్దేశాన్ని నెరవేర్చి మేలుతో తృప్తిపరచమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచుబనుగాక, నీ రాజ్యమొచ్చునుగాక, నీ చిత్తం పరలోకమును నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనుదినాహారాన్ని మాకు దయచేయండి. మళ్ళీ అపరాధం చేయవరు మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్మల్ని శోధలోనికి తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవెన్నావు తండ్రి. amen. ప్రభుయేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. amen, amen, amen. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వదేవుని దీవెన తోడే నడిపించును గాక. గేటు వద్ద దేవదూతల కాటు ఉన్నది, గేటు వద్ద దేవదూతల కాటు ఉన్నది, అది దాటి దయ్యాల గుంపురా కున్నది, రాలేకున్నది. కావలిగల విశ్వాసి కలత పడకుమి, కావలిగల కలత పడకుమి, కావలిగల విశ్వాసి కలత పడకుమి, కావలిగల విశ్వాసి కలత పడకుమి, మదిని కలత పడకుమి. maranatha.